శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చరిత్ర అత్యంత పుణ్యప్రదము. కుజదోష నివారణకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. సర్వశుభములను నొనగూర్చే Subrahmanya Swamy చరిత్ర పఠించినను విన్నను కుజదోష ప్రభావము నివృత్తి కాగలదు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సేవించిన వారికి శత్రు విజయము, దృష్టిదోష నివారణ, ఇహపర సౌఖ్యములు సిద్ధిస్తాయి. పెండ్లి కాని ఆడ మగవారికి ప్రత్యేకంగా కుజదోష నివారణను కు ప్రతి నిత్యము Subrahmanya Swamy చరిత్ర పారాయణం చేసినచో ఫలితం ఉండగలదు. ఈ Subrahmanya Swamy చరిత్ర కుజదోష నివారణకు ప్రతి నిత్యము పఠించి ప్రయోజనం పొందగలరని ఆశిస్తున్నాను. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి చరిత్రలో Part వన్ కుమారస్వామి జన్మరహస్యము. పార్వతీ పరమేశ్వరులు ఒకనాడు కైలాసములో కామకేళి వినోదాల్లో మునిగి తేలుతున్నారు. అమరుల ఆనందానికై వివాహమాడాడు మహేశ్వరుడు. శివశక్తుల రతిక్రీడ విలాసాల వల్ల లోకాలు తల్లడిల్లసాగాయి. శివపార్వతుల భారాన్ని భరించలేక ఆది కూర్మము, ఆదిశేషువులు కృంగిపోసాగారు. ప్రాణాధారమైన వాయువు స్తంభించింది. అమరేశ్వరునితో సహా అమరులందరూ విష్ణుమూర్తిని వెంటబెట్టుకొని కైలాసములోని శివాంతపుర ద్వారం సమీపించి ఎలుగెత్తి శివుణ్ణి స్తుతించారు. శివునికిది రేతస్సును స్ఖలించే సమయము. వెంటనే బయటకు వచ్చాడు. మీరు మరికొంత సమయం వేచి ఉంటే మంచి జరిగేది, మీ కోరికలు తీరేవి. కానీ ఇప్పుడు బయటకు పిలిచారు. నా రేతాన్ని మీరే స్వీకరించండి అని అక్కడున్న బ్రహ్మేంద్రాదులకు విన్నవించాడు. అందరి అంగీకారంతో అగ్నిదేవుడు పావురంగా మారి శివరేతస్సును స్వీకరించాడు. పార్వతి కోపం పరాకాష్ఠకు చేరింది. సంభోగపు మధ్యలో నామఘవనిని నాకు గాకుండా చేశారు. మీ కారణంగా నాకు పుత్రులు కలిగే భాగ్యం తప్పిపోయింది. ఈ పాపం ఊరికే పోదు. నా వలనే మీరు కూడా సంతానహీనులవుదురు కాక అని శపించింది. శివరేతస్సును స్వీకరించిన అగ్నితో నీవు నిత్య కష్టాల పాలవుతావు, సర్వభక్షకుడివై పోదువుగాక అని శపించింది. అగ్నిహోత్రుడు శివవీర్యాన్ని స్వీకరించినందున దేవతలందరూ స్వీకరించిన వారైరి. అకారణంగా వారందరూ గర్భం దాల్చారు. మహేశ్వరుని మరల శరణు జొచ్చారు. వదిలేయమన్నాడు ఈశ్వరుడు. వమనం చేసుకున్నారందరూ. అగ్నికి మాత్రం అది సాధ్యపడలేదు. అగ్నిహోత్ర, శీతాకాలం ఉదయాన్నే ఎవరు చన్నీటితో స్నానం చేస్తారు? నారే తపస్సుని వారియందు ప్రవేశపెట్టమని నారదునిచే చెప్పించాడు. గంగలో స్నానమాచరిస్తున్న సప్తర్షుల భార్యలను కనుగొన్నాడు అగ్ని. విపరీతమైన చలికి వణుకు చలిమంట కాగుతున్నారు. వెంటనే అరుంధతి వారించింది, వద్దని చెప్పింది. వినలేదు. మిగిలిన సప్తర్షుల భార్యలు వారి రోమాల గుండా శివరేతస్సును ప్రవేశపెట్టి తన బాధ బాపుకున్నాడు అగ్ని. దాని ఫలితంగా గర్భవతులయ్యారు కృత్తికలు. ఋషిపత్నుల పతులిది శంకించి భార్యలను ఇంటి నుండి వెడలగొట్టారు.
భర్తలను విడవలేక, రేతస్సును భరించలేక కైలాస శిఖరాన విసర్జించారు మునిపత్నులు. హిమవంతుడు కూడా భరించజాలక వాయుదేవుణ్ణి సహాయమున గంగలో కలిపేశాడు. గంగాదేవియు శివరేతస్సు యొక్క వేడిమిని భరించలేక తన కెరటాలతో చిన్నభిన్నం చేసి ఒడ్డున ఉన్న రెల్లుగడ్డి పొదల్లోకి రేతస్సును గెంటివేసింది. అలా ఆరు చోట్ల కలిసి మార్గశిర శుద్ధ షష్ఠి నాడు శివ రేతస్సు కుమారుడిగా రూపం దిద్దుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.